హాయ్ ఫ్రెండ్స్, ఇది హోలీ రోజు అండి. అనుకోకుండా మా వాళ్ళందరూ వచ్చారు. మేము పడుకొనే ఉన్నామండి. వచ్చి ఇంకా రచ్చ రచ్చ చేసేసారు మా బిల్డింగ్ పైన. మా బావ వాళ్ళు, మా మరిది, మా అక్క చెల్లెళ్ళు, పిల్లలు అందరు వచ్చారండి. ఒక 3-4 ఇయర్స్ నుంచి ఇలాగే వస్తున్నారు. ఇంకా అప్పుడు ఒకసారి మా చెల్లెల పెళ్ళి అయ్యింది, కాలేదు. అవి కూడా ఫొటోస్ పెట్టాను చూడండి. ఇప్పుడైతే టోటల్ ఫ్యామిలీ కవర్ అయిపోయిందండి. ఇంకా మా పాప బాబు వీళ్ళు ఫోటోలు దిగారు. అనుకోకుండా మేము రీసార్ట్కి వెళ్ళామండి. హోలీ రోజు ఫుల్ ఎంజాయ్ చేసాము రీసార్ట్లో. ఇది మా బావ ప్లాన్ అండి. వెళ్ళాం. మా చెల్లె, మూడో చెల్లె అండి ఈమె. అక్కడ ఫుల్ ఎంజాయ్ చేసామండి వాటర్లో. అక్కడ మనకు డ్రెస్ కోడ్స్ ఉంటాయి. డ్రెస్ కోడ్స్ వేసుకొని అలో ఉంటుందండి, లేకపోతే అలో ఉండదు. ఇది నేను రెండోసారి ఏమో అండి. ఒకసారి జలవిహార్కి కూడా వెళ్ళిన 3 ఇయర్స్ బ్యాక్. ఇది రెండోసారి ఇలా డ్రెస్ కోట్ వేసుకొని ఎంజాయ్ చేయడము. ఇంకా మనం కూడా చిన్నపిల్లలతో పాటు అక్కడ పిచ్చోళ్ళం అయిపోతాము, చిన్నపిల్లలం అయిపోతామండి. ఇంకా మనకి ఏది ఉండదు, ఎంజాయ్ చేయాలి వాటర్లో అనేది ఉంటుంది. ఎండాకాలం కదా, ఫుల్ ఎండలు ఉన్నప్పుడు పోయినామండి. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసినాం మేము అందరము. మా మరుదులు మేము అందరం మంచిగా ఉంటామండి. బాగా అల్లరి చేస్తాము. ఇంకా మేము రామని చెప్పినా కూడా తీసుకొని వెళ్ళిండ్రు. నాకు అసలు బాగాలేకుండే, నా మూడ్ బాగాలేదు, నా హెల్త్ బాగాలేకుండే. ఏం కాదు రా రా అన్నారు. నేను వెళ్ళినా కానీ మనశ్శాంతి అనిపించింది నాకైతే. ఇంకా నేను ఒక్కదాన్ని ఇక్కడ ఆడుకుంటుంటే మా వారు తీసిర్రు ఈ వీడియో. నేను అదే ఇంకా ఎంజాయ్ చేస్తున్నా. నేను ఈ వీడియో అప్లోడ్ చేయొద్దు అనుకున్నా కానీ మెమొరీగా ఉంటుందని చెప్పేసి అప్లోడ్ చేస్తున్నా. అయినా చాలా వీడియోలు ఉండే అండి, డిలీట్ అయిపోయినాయి. నా ఫోన్ స్టోరేజ్ ఎక్కువైపోయిందని డిలీట్ చేసిన. ఇంకొన్ని క్లిప్పింగ్సే ఉండే యాడ్ చేసిన. ఇక్కడ రెయిన్ డ్యాన్సు, ఫుడ్ ఫ్రీ. మళ్ళీ ఇంకా ఇది ఒక్కటే ఆడుకునే ప్లేస్ కాదండి, 5-6 రకాలు ఉన్నాయి ఆడుకునేటివి. అక్కడ సైడ్ ఉంది పెద్ద రిసార్ట్ అండి, బాగుంది. ఇంకా ఇది మా చెల్లె వాళ్ళకి పెళ్ళి కాకముందండి, మేమే ఉండే. ఇది మా పాప పుట్టినప్పుడు చిన్నప్పటిది హోలీ. ఇదేమో అక్కడనే బాబుని ఎత్తుకొని ఇంకా చేసుకుంటున్నాం అట్లనే. ఇంకా ఇది ఏమో హోలీ రోజు ఇట్లా బిళ్ళలు వేస్తారంటారు కదా, వాళ్ళ అత్త పిలిస్తే నైట్ వెళ్ళినాం వాళ్ళ ఇంటికి. ఇంకా బాగానే ఎంజాయ్ చేసి వచ్చినామండి. ఆ రోజు మార్నింగే పిల్లలకి అది హోలీ దండలు వేస్తా అంటే ఇంకా నైట్ వెళ్ళినాం. ఇంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.